సంగారెడ్డి మున్సిపాలిటీలో రాబోయే ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థుల జాబితాను ప్రకటించింది జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రకటన జరిగింది ఈ కార్యక్రమంలో టిపిసిసి ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆంజనేయులు పట్టణ అధ్యక్షుడు జార్జ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రఘు గౌడ్ సీనియర్ నాయకులు బొంగుల రవి కూన సంతోష్ కిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు సంగారెడ్డి మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఎనిమిది వార్డులు ఉండగా ముప్పై మూడవ వార్డులను మినహాయించి మిగిలిన ముప్పై ఆరు వార్డులో పోటీ పేర్లను ప్రకటించారు ఒకటవ వార్డు నుంచి ముప్పై ఎనిమిదవ వార్డు వరకు వివిధ సామాజిక వర్గాలకు చెందిన అభ్యర్థులను ఎంపిక చేసినట్లు నాయకులు తెలిపారు మహిళలు యువతకు కూడా ప్రాధాన్యం ఇచ్చినట్లు చెప్పారు ప్రజలకు ఒకటి విన్నపం ఏంటంటే ముప్పై ఎనిమిది వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉంటుండ్రు కాబట్టి అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మరి దయచేసి ఆలోచించి అపోలకు తావియకుండా చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ క్యాండిడేట్లు కూడా చెప్తున్నాయి ఏంటంటే ఏదో చెప్పి ఏదో మాయ చెప్తుంటారు భయపడే అవసరం లేదు ఆయన గేమ్ ఆడుతూ ఉంటారు ప్రతిపక్ష నాయకులు దానికి తాఫీ ఇవ్వకండి మీరు చేసే పని గట్టిగా చేసుకొని ప్రజల మధ్య నుండి ప్రజలకు మేము ఏం చేస్తామనేది కూడా వివరించి వచ్చే ప్రతి ఆరు గ్యారెంటీలో ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క మనిషికి కూడా అన్ని చెందుతున్నాయి అది వివరించండి మరి టౌన్లో ఫ్లాట్ల గురించి కూడా మనని మీటింగ్లో జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది అది కూడా దృష్టిలో ఏది ఏమైనా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో టికెట్ వచ్చిన టికెట్ రాని వాళ్ళు కూడా మరి కట్టుబడి పార్టీకి కట్టుబడి పని చేయండి గ్రూపులకు తాబు ఇవ్వకండి ఇది పార్టీ పరంగా ఉన్న ఎన్నికలు కాబట్టి సింబల్ ఉంటుంది కాబట్టి దయచేసి మనం మనలో మనమే ఇది చేసుకోకుండా మేము అని అనుకోవద్దు టికెట్ ఒకరికే ఇస్తారు పది మంది ఉన్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకరికే ఇస్తాం కాబట్టి అవకాశం వాళ్ళకు వచ్చింది వాళ్ళకు మీరు అండగా ఉండి అన్ని వార్డ్లలో ముప్పై ఎనిమిది వార్డ్లలో ఎలాంటి భే భావ భేదాలు లేకుండా పనిచేసి కాంగ్రెస్ పార్టీని భుజ స్తంభాల మీద వేసుకొని పని చేస్తారని ప్రతి కార్యకర్తను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై కాంగ్రెస్ మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితా ఈరోజు మా నాయకురాడు నిర్మలా జగ్గారెడ్డి గారి సమక్షంలో పేర్లు ప్రకటించబడుతున్నాయి వార్డ్ నెంబర్ వన్ కుమ్మరి కృష్ణ వార్డ్ నెంబర్ టూ ఆవుల సునీత వార్డ్ నెంబర్ త్రీ నందకుల కుమార్ నందనాయకుల కుమార్ కుమార్ రాసుకోండి నాచార్ కుమార్ వార్డ్ నెంబర్ నాలుగు లేదు ఐదు చెప్తున్నాం అలా నూర్జహాన్ నూర్జహాన్ జహాన్ వార్డ్ నెంబర్ ఆరు ఎండి ఖాజా నవాజుద్దీన్ వార్డ్ నెంబర్ ఏడు వంశీకృష్ణ వార్డ్ నెంబర్ ఎనిమిది భూమేష్ వార్డ్ నెంబర్ తొమ్మిది శ్రీలత శ్రీశైలం వార్డ్ నెంబర్ పది శైలేందర్ రెడ్డి వార్డ్ నెంబర్ పదకొండు గడ్డం తులసిరామ్ వార్డ్ నెంబర్ పన్నెండు ప్రవీణ్ సిఎస్ఏ చర్చ్ వార్డ్ నెంబర్ పదమూడు బ్యాగరి వీణా కుమారి వార్డ్ నెంబర్ పద్నాలుగు భవానీ శంకర్ అంటే అని అంటారు వార్డ్ నెంబర్ పదిహేను ధనారం సుష్మిత వార్డ్ నెంబర్ పదహారు శాంతి వార్డ్ నెంబర్ పదిహేడు జ్యోతి వార్డ్ నెంబర్ పద్దెనిమిది యశస్విని వార్డ్ నెంబర్ పంతొమ్మిది గుర్రం ఝాన్సీ వార్డ్ నెంబర్ ఇరవై మోస్యామ్మల్ మీరు మోస్యామ్ తల్లి వార్డ్ నెంబర్ ఇరవై అనీషా సుల్తానా అనీష్ సుల్తానా వార్డ్ నెంబర్ ఇరవై ఒకటి తోపాజీ వీణ వార్డ్ నెంబర్ ఇరవై రెండు ప్రస్తుతానికి రేప్ రేపు చెప్తాం అది కూడా కాలేదు వార్డ్ నెంబర్ ఇరవై మూడు కూన వనిత వార్డ్ నెంబర్ ఇరవై నాలుగు ఉల్ఫా సుల్తానా వార్డ్ నెంబర్ ఇరవై ఐదు ఆయిషా సుల్తానా వార్డ్ నెంబర్ ఇరవై ఆరు షేక్ షఫీ అఫేసా వార్డ్ నెంబర్ ఇరవై ఏడు ఎం శిరీష షశికాంత్ వార్డ్ నెంబర్ ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వార్డ్ నెంబర్ ఇరవై ఎనిమిది జి సంగీత మహేష్ వార్డ్ నెంబర్ ఇరవై తొమ్మిది నీరుడి మీనా వార్డ్ నెంబర్ ముప్పై జి మనిష వార్డ్ నెంబర్ ముప్పై ఒకటి జగ్గరి సతీష్ రెడ్డి వార్డ్ నెంబర్ ముప్పై రెండు జగ్గరి రమ్యశ్వరి వార్డ్ నెంబర్ ముప్పై మూడు కూడా ప్రస్తుతానికి కాలేవస్తులము రేపు ప్రకటిస్తాం మళ్ళీ ప్రకటిస్తాం ముప్పై నాలుగు రిజ్వానా బేగం అడ్డు వార్డ్ నెంబర్ ముప్పై ఐదు కడమంచి నరసింహ నిర్మ కడమంచి నరసమ్మ నరసమ్మ ప్రసాద్ కానీ అమ్మ పేరు మీద ఉంది భార్య పేరు మీద ఉంది కానీ ఇదే పేరు ముప్పై ఆరు మాధురి ఉదయభాస్కర్ ముప్పై ఏడు జార్జ్ మ్యాథ్స్ ముప్పై ఎనిమిది నాదిం ఇది ముప్పై ఎనిమిది వాళ్ళ జాబితా ఇందులో మీకు మూడు వాళ్ళు ప్రకటించలేకపోతున్నాము నాలుగో వాడు ఇరవై రెండో వాడు ముప్పై మూడో వాడు ఈ మూడు వార్డులది మళ్ళీ మేము ప్రెస్ బిట్లో చెప్తాం ఇది ఈరోజు కాంగ్రెస్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్